నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. శత్రువు నాశనం, ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే, కుటుంబ కలహాలు కానీ, భార్యాభర్త కలహాలు కానీ, అలాగే బంధుమిత్రుల కలహాలు కానీ, ఎలాంటి కలహాలకైనా సరే వాళ్ళ నాశనాన్ని మీరు చూడాలనుకుంటే ఈ యొక్క చేతబడి పూజ జరిపించుకోవాల్సి ఉంటుంది. ఈ శత్రునాశన చేతబడి అఘోరా చేతబడితో శ్మశానంలో జరుగుతుంది. దీనివల్ల వెంటనే 3 రోజుల్లోనే శత్రువు అంతం జరుగుతుంది. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచయేతే భూమి భారకాయేతే శమనదేతే బ్రహ్మ కర్మ సమారతే. ఓం మహాకాళి శాంకరి కర్ణే కర్ణే క్లీం హ్రీం శ్రీం ఫట్ స్వాహ. అలాగే కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, భార్యాభర్త సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి వశీకరణ పూజ చాలా చక్కగా జరుగుతుంది. వాళ్ళ ఇరువురి ఫోటోలు పేర్ల ద్వారాగా జరిగే ఈ యొక్క వశీకరణ పూజ తాంత్రిక వశీకరణంతో భార్యాభర్తలు కేవలం 3 రోజుల్లోనే కలవడం జరుగుతుంది. ఒకరి మాట ఒకరు వినడం జరుగుతుంది. ఒకరు చెప్పినట్టు ఒకరు నడుచుకోవడం జరుగుతుంది. ఈ తాంత్రిక వశీకరణం ద్వారాగా ఏ దేశంలో ఉన్నా, ఎంత దూరాన ఉన్నా కూడా వాళ్ళు మన దగ్గరికి వచ్చి మన మాట వినడం జరుగుతుంది. అలాగే కుటుంబ సమస్యలతో కానీ, వేరే ఇతర సమస్యలతో కానీ, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య సమస్యలతో కానీ, కోర్టు సమస్యలతో కానీ బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మాకు సంప్రదించండి. మీ అనేక సమస్యలకు నాగదోషం కానివ్వండి, కుటుంబ దోషాలు కానివ్వండి, ధనాకర్షణ, జనాకర్షణ కానివ్వండి, ఎలాంటి ఆకర్షణ మంత్రాన్ని కూడా మేము మీకు ఉపదేశిస్తాము. అలాగే అనేక విధాలుగా కూడా మేము మీకు సహకరించగలుగుతాము. కుటుంబ సమస్యలకైతే మేము మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తాము. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.